హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వైభవలక్ష్మి పూజ ఉద్యాపన ఎలా చేసుకోవాలో చెప్తున్నానండి. ఈ పూజ అనేది మాకు బాగా కావలసిన ఆంటీ చేసుకున్నారు. మా అపార్ట్మెంట్లో చాలా బాగా చేసుకున్నారు. ఆ పూజ డెకరేషన్ అది కూడా ఆవిడ చాలా బాగా చేసుకున్నారు. పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇది 8 లక్ష్మీవారాలు కానీ 8 శుక్రవారాలు కానీ చేసుకుంటారు వైభవలక్ష్మి పూజ. ఈవిడైతే 8 శుక్రవారాలు చేసుకున్నారు. తర్వాత 9వ శుక్రవారం అనేది అమ్మవారికి ఈ ఉద్యాపన, వైభవలక్ష్మి ఉద్యాపన అనేది చెప్పుకున్నారు. అయితే దీనికి కావలసినవన్నీ పువ్వులు, ఆ డెకరేషన్, తర్వాత ఏమో 9 మంది ముత్తైదువులకి చీర అన్నీ పెట్టుకున్నారు ఆవిడ. భోజనాలు కూడా పెట్టుకున్నారు. ముందు స్వామివారిని అమ్మవారిని అలా అలంకరించుకున్న తర్వాత ఆ రోజు సాయంత్రం 6 గంటలకి మనం నిత్య పూజ ఎలా చేసుకుంటామో అలాగే పూజ చేసుకున్నారు. దీనికి కథ కూడా ఉంటుంది. అలా పూజ చేసుకున్న తర్వాత మనం దీనికి పసుపు వినాయకుడిని చేసుకుంటాం కదా ముందుగా, అలాగే దీనికి కూడా పసుపు వినాయకుడిని చేసుకుని పూజ అది చేసుకున్నారు. అలా దీపాలంకరణ అవి చేసుకున్న తర్వాత మన గోత్రనామాలు అవి చెప్పుకుని పూజ అది చేసుకున్నారు. దాని తర్వాత 9 మంది ముత్తైదువులకి పసుపు రాసి పారాణి పెట్టి చీర, కొబ్బరి బొండం అన్నీ ఇచ్చారు. చాలా బాగా చేసుకున్నారు. అలా దీపారాధన చేసుకున్న తర్వాత ముందుగానే దీనికి ఉదయం నుంచి మనం ఉపవాసం ఉండాలి. ఎవరైతే పూజ చేసుకుంటారో వాళ్ళు మనం ఎలాగ తలస్నానం చేస్తాం కదా, మడిగా తలస్నానం చేసి మడిబట్ట అది ఆరవేసుకున్న తర్వాత ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం ఆ ముత్తైదులు భోజనం చేసిన తర్వాత ఈవిడ కూడా అప్పుడు భోజనం చేశారు. అదే ప్రాసెస్ అయితే అలా చేశారండి. అలా దీపారాధన జరిగిన తర్వాత మనం కేశవ, నారాయణ, మాధవ, గోవింద నిత్యం పూజ చేసుకుంటాం కదా, అలాగే చేసుకున్నారు ఆవిడ. చెప్పాను కదా ముందుగా పసుపు వినాయకుడిని చేసుకోవాలని. ముందుగా ఆయనకి పూజ చేసిన తర్వాత అప్పుడు అమ్మవారికి పూజ అనేది చేసుకున్నారు. ఇక్కడ మంగళగౌరి వస్తువులన్నీ పెట్టుకున్నారు. చిన్న చిన్న గాజులని, తర్వాత చిన్న చిన్న రోలు, తర్వాత చిన్న చిన్న రోలు అవి కూడా ఉంటాయి కదా, అవి కూడా ముందు డెకరేషన్లో పెట్టారు. అదిగో అక్కడ వినాయకుడి దగ్గర పెట్టారు ఆ పక్కన అవన్నీ పెట్టుకుని వాటన్నిటికీ పూజ చేశారు. అదిగో చెప్పాను కదండి చిన్న చిన్న రోలు అవి అని అక్కడ ఉన్నాయి చూడండి ఒకసారి.
మనం ఎంత బాగా అలంకరించుకుంటే అంత బాగా ప్రశాంతంగా జరిగినట్టు. అదిగో చిన్న చిన్న రోళ్ళు అవి. తర్వాత మనం వినాయకుడికి వస్త్రం, యజ్ఞోపవేతం అలా మనం పూజ చేసుకున్న తర్వాత ఆయనకి బెల్లం ముక్క నైవేద్యం పెట్టేస్తే మనకి వినాయకుడి పూజ అనేది అవుతుంది. తర్వాత అమ్మవారి పుస్తకం అది ఉంటుంది. ఆ పుస్తకం ప్రకారం చూసి మనం కథ అది చదువుకుంటే ఆ వైభవలక్ష్మి పూజ అనేది. అలా పూజ చేసుకున్న తర్వాత పూజ అయితే త్వరగానే అయిపోతుందండి. ఒక అరగంటలోనే అయిపోతుంది పూజా విధానం అనేది. ఆ పూజ అయిపోయిన తర్వాత మనం అమ్మవారికి నైవేద్యం పెట్టేస్తాం కదా, బూర్లు, పులిహార అలా మహా నైవేద్యం అనేది పెట్టేసిన తర్వాత మన ఇంటికి ముత్తైదువులు అనేవాళ్ళు వస్తారు 9 మంది. వాళ్ళకి పేర్లు సంతాన లక్ష్మి అని, ధైర్యలక్ష్మి అని, విద్యాలక్ష్మి అని అలా 9 పేర్లతో అమ్మవారి పేరు చెప్పుకుని వాయినాలు ఇస్తారు. అవేనండి చీరలు కూడా ఇచ్చారు ఆవిడ. పుస్తకాలు, చీరలు, గాజులు, పువ్వులు, తర్వాత శనగలు అన్నీ చాలా బాగా చేసుకున్నారు. తిలకం, కాటిక అవన్నీ కూడా మనం ఏవైతే మంగళగౌరి వస్తువులు అంటామో అవన్నీ ఇచ్చారు. అలా 9 మంది అవేనండి చీరలు. అమ్మవారు స్వామివారు అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉన్నారు. అది సాయంత్రం సమయం కదా, తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టారు. అలా వచ్చినటువంటి ముత్తైదువులకి ఒక్కొక్కరికి 9 మంది పేరు చెప్పాను కదా, అలా ఒక్కొక్కరికి పసుపు, బొట్టు, గంధం, పన్నీరు అన్నీ ఇచ్చి తర్వాత కాళ్ళకు పసుపు రాసి పారాణి పెట్టి అలా పారాణి పెట్టి అమ్మవారి పేరు చెప్పుకుని ఆవిడ అలా చేసుకున్నారండి. అన్నీ ఇచ్చిన తర్వాత అలా ఇస్తారన్నమాట. మనం అలా కొంగు అలా పెడితే ఆవిడ అమ్మవారు ప్రతిరూపంగా భావించి అలా చీర, రవిక, తర్వాత ఏమో కొబ్బరి బొండం, శనగలు, గాజులు, తిలకం అన్నీ చెప్పాను కదా, అవన్నీ అలా ఇస్తారు. నా చేతి వాయనం ఎవరమ్మా అందుకునేది అని అలా 3 సార్లు అడుగుతారు. నేనమ్మా 9 మంది ముత్తైదువుల్లో ఎవరో ఒకరి పేరు చెప్తారు, వైభవలక్ష్మినమ్మ అని. ఇస్తనమ్మ వాయనం అంటారు, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అంటారు. అలాగా అమ్మవారి పేరు చెప్పి ఆవిడ అలా 9 మందికి పూజ అనేది చేసుకున్నారు.
పూజ అయితే చాలా బాగా చేసుకున్నారండి. మీరు కూడా చూస్తారు కదా అని చెప్పి నేను ఇలా వీడియో చేశాను. అలా 9 మందికి సేమ్ అదే ప్రాసెస్లో జరిగింది. నేనమ్మ సంతాన లక్ష్మిని అని, నేనమ్మ ధైర్యలక్ష్మిని అని అలా 9 మంది అమ్మవార్ల పేర్లు చెప్తారు. అలా వాళ్ళ ఆశీర్వచనం తీసుకుంటారు. అలా 9 మందికి చేశారండి. నేను ఒక ముగ్గురినే పెట్టాను అనమాట, మళ్ళీ లెంగ్త్ ఎక్కువైపోతుందని వీడియోలో. పారాణి కూడా చాలా అందంగా పెట్టారు. అలా ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని అలా దేవుడి పుస్తకం దేవి భాగవతం ఇచ్చారన్నమాట. అలా వాళ్ళ దంపతులు అలాగా ఆశీర్వచనం తీసుకున్నారు. తర్వాత 9 మందికి భోజనాలు పెట్టారు. అలా చేసుకుంటారండి ఉద్యాపన అనేది. చాలా బాగా జరిగింది. మళ్ళీ ఇంకొకసారి అమ్మవారిని స్వామివారిని దర్శనం చూపిస్తున్నాను. Thank you friends, ఈ అవకాశం వచ్చినందుకు thank you so much.